నమస్తే అండి. ఇప్పుడు మనకి హైదరాబాద్కి ఔటర్ రింగ్ రోడ్ ఎట్లానో ఇప్పుడు మనకి త్వరలో త్రిబుల్ ఆర్ కూడా రాబోతోంది. త్రిబుల్ ఆర్ గురించి మీకు ఆల్రెడీ చాలామంది న్యూస్లో వినుంటారు. ఈ త్రిబుల్ ఆర్ ఏ హైవేల్ని కీలకం చేయబోతుంది, హైదరాబాద్కి ఏ హైవేస్ కీలకంగా ఉన్నాయో ఒకసారి చూద్దామా? మీరు చాలామంది గమనించి ఉండరు, ఈ హైదరాబాద్కి త్రిబుల్ ఆర్ అనేది మనకి ఉత్తర భాగం కంటే కూడా మన దక్షిణ భాగము చాలా కీలకమైంది. హైదరాబాద్లోనే హైవేస్లన్నీ కూడా అతి ముఖ్యమైన హైవేస్ అంటే ముంబై హైవే, షాద్నగర్ హైవే, అదే బెంగళూరు హైవే, ఈ హైవేలు వికారాబాద్, చేవెళ్ళ, అలాగే కాకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ ఫ్యూచర్ సిటీని కలుపుకుని ఉంటాయి. ఈ హైవేస్ వచ్చి 65, హైవే నెంబర్ 163, హైవే 44, 765 కలుపుతూ ఉంటాయి. అంతేకాకుండా స్టేట్ హైవేని కూడా కలుపబోతుంది. ఈ హైవేతో వరల్డ్లోనే బిగ్గెస్ట్ సిటీగా మన హైదరాబాద్ ఉండబోతోంది. త్రిబుల్ ఆరే కాకుండా అలాగే రీజనల్ రైల్వే రింగ్ రోడ్ కూడా రాబోతోంది. సో కాబట్టి ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు సౌత్ జోన్ అనేది చాలా బెస్ట్ అని నేను చెప్తాను.